నేను ఇప్పుడు మీకు ఎవ్వరికీ తెలియని ఒక రహస్యం చెప్పబోతున్నాను. అదేంటి తెలుసా? పాకిస్తాన్ మీద ఇండియా ఏదో విరాట్ కోహ్లీ సెంచరీ కొడితే గెలవాలా, శ్రేయస్ అయ్యర్ ఒక హాఫ్ సెంచరీ కొడితే గెలవాలా, శుభ్మన్ గిల్ 46 కొడితే గెలవాలా, అలాగే కుల్దీప్ యాదవ్ ఏదో వికెట్లు తీసేస్తే గెలవాలా, అలాగే Hardik Pandya main wicket Babar Azam wicket తీసేస్తే గెలవాలా, అలాగే అక్షర్ పటేల్ ఫామ్లో ఉన్న రిజ్వాన్ వికెట్ తీసినందుకు గెలవాల. వీళ్ళెవ్వరి వల్ల గెలవాల. గెలిచింది ఎవరి వల్ల తెలుసా? కేవలం మంత్రగాళ్ల వల్ల. స్వామీజీలు, మంత్రగాళ్ళు, పండితులు వీళ్ళని తీసుకెళ్ళి మంత్రతంత్రాలు చేసి పాకిస్తాన్ మీద మంత్రతంత్రాలు చేసి గెలిచారు. ఒకళ్ళిద్దరు కాదండి, 22 మంది. ఒక్కొక్క పాకిస్తాన్ ప్లేయర్కి ఇద్దరిద్దరు చొప్పున మంత్రగాళ్ళని తీసుకెళ్ళి స్టేడియంలో కూర్చోబెట్టి వాళ్ళ మీద మంత్రాలు చేసి వాళ్ళు సరిగ్గా ఆడకుండా, పాకిస్తాన్ వాళ్ళు సరిగ్గా ఆడకుండా చేసి గెలిచారు తప్ప వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు. కేవలం పాకిస్తాన్ ఓడిపోయిందంటే కేవలం భారతదేశానికి చెందిన మంత్రగాళ్ళ వల్ల, బీసీసీఐ చేసిన ఈ కుట్ర వల్ల. మంత్రగాళ్ళని తీసుకెళ్ళింది కూడా బీసీసీఐ. బీసీసీఐ చేసిన ఈ కుట్ర వల్ల కేవలం భారతదేశం గెలిచింది. చూసారా? The secret. ఈ సీక్రెట్ నేను చెప్పింది కాదండి, పాకిస్తాన్ టీవీలో కొంతమంది ప్రముఖులు అంటే అక్కడ ప్రముఖులు అనుకోండి, అంటే ఆల్మోస్ట్ బఫూన్ గాళ్ళు, వాళ్ళు కూర్చొని చేసిన ఒక పాకిస్తాన్ టెలివిజన్ ఛానల్లో చేసిన చర్చ ఇది. దీని గురించి అసలు ఏం జరిగింది ఏంటి అనేది మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram, cricket analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కొత్త వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మన వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన, ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలు అన్నీ వస్తున్నాయి. అట్ the same time రాబోయే రోజుల్లో ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి క్రికెట్కి సంబంధించి. అందువల్ల క్రికెట్ అభిమానులందరూ కూడా మన వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇక అసలు విషయంలోకి వస్తే, ఇప్పుడు మన థంబ్నైల్లో పెట్టాను చూడండి. ఆ పాకిస్తాన్ క్రికెట్ ఛానల్లో కొంతమంది కూర్చున్నారు. కూర్చుని మాట్లాడుకుంటున్న పోసుకోలు కబుర్లు ఏవంటే ఇవి. చేతకాని సన్నాసులంతా కొంతమంది కూర్చున్నారు. అక్కడ కూర్చుని మాట్లాడుకుంటుంది ఏంటి అంటే, భారతదేశం అంటే పాకిస్తాన్ మీద కుట్ర చేసింది, ఎడిదిరిగి మనం గెలవలేము అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళ మీద మన ప్లేయర్స్ ఎలా గెలవలేరు కాబట్టి పాకిస్తాన్ ప్లేయర్ల మీద మంత్రాలు చేసేందుకు కొంతమందిని తీసుకెళ్ళి మన మంత్రగాళ్ళని, భారతదేశం నుంచి మంత్రగాళ్ళని, స్వామీజీ లాంటి వాళ్ళని తీసుకెళ్ళి, పండితులను తీసుకెళ్ళి వాళ్ళ మీద మంత్రాలు చేసి వాళ్ళు ఓడిపోయేలాగా చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి స్టేడియంలో అక్కడక్కడ కూర్చోబెట్టారు వీళ్ళందరినీ. కూర్చోబెట్టి ఒక్కొక్క ప్లేయర్కి ఇద్దరిద్దరు చొప్పున 11 మంది పాకిస్తాన్ ప్లేయర్లకి 22 మందిని తీసుకెళ్లారు భారతదేశం నుంచి మంత్రగాళ్ళని.
వాళ్ళు స్టేడియంలో అక్కడక్కడ కూర్చుని వీళ్ళు ఆడుతుంటే వాళ్ళ మీద మంత్రాలు చేసేసరికి వీళ్ళ శక్తి అంతా పోయింది. పాకిస్తాన్ ప్లేయర్స్ అంత శక్తి అంతా పోయిందంట. పోయి వాళ్ళు పాపం ఓడిపోయారు. అసలు ఇండియా పాకిస్తాన్లో ఆడినంది కారణం కూడా ఇదేనంట. పాకిస్తాన్ కనుక పాకిస్తాన్లో మేము ఆడడం, ఛాంపియన్స్ ట్రోఫీ అయినా సరే ఏదైనా సరే పాకిస్తాన్కి వెళ్ళి మేము ఆడమన్నారు కదా, దానికి కారణం కూడా ఇదే. ఎందుకంటే ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వెళ్ళాలంటే మంత్రగాళ్ళని తీసుకెళ్ళలేరు కదా, పాకిస్తాన్ ఒప్పుకోదు కదా. మన మంత్రగాళ్ళని అక్కడ తీసుకెళ్తానంటే పాకిస్తాన్ ఒప్పుకోదు కదా. అందుకని అసలు పాకిస్తాన్కే మేము రాము అని చెప్పి దుబాయ్లో పెట్టించుకునే మ్యాచ్లు ఆ దుబాయ్కి కన్వీనియంట్గా ఉంది కాబట్టి మన పాకిస్తాన్ మన ఆంధ్ర మన భారతదేశం నుంచి మంత్రగాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ మనం ఓడించామంట. ఇది ఆ సొల్లుగాళ్ళందరూ చెప్పిన మాట. అరే సన్నాసులారా, నేను ఒకటి అడుగుతా, సరే భారతదేశం మీద అంటే ఇలా ఓడిపోయారు, మరి న్యూజిలాండ్ వాళ్ళు ఏ మంత్రగాళ్ళు పెడితే మీరు ఓడిపోయారా? ఏ మంత్రగాళ్ళని పెడితే ఓడిపోయారు మీరు? సరే ఛాంపియన్స్ ట్రోఫీలో ఓడిపోయారు, మరి అంతకుముందు ట్రై సిరీస్ జరిగింది కదా, అక్కడ మళ్ళీ న్యూజిలాండ్ చేతిలో చిత్తు చిత్తుగా ఓడారు కదా, మరి ఎలా ఓడిపోయారు? వాళ్ళు ఏ మంత్రగాళ్ళు తీసుకొచ్చారు పాకిస్తాన్కి? దుబాయ్లో అంటే పోనీ ఇక్కడ మంత్రగాళ్ళు, మరి పాకిస్తాన్లోనే ఓడిపోయారు కదరా. పాకిస్తాన్లో ఏ మంత్రగాళ్ళని తీసుకొచ్చారు? న్యూజిలాండ్ వాళ్ళు ఏ మంత్రగాళ్ళని తీసుకొచ్చారు? సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఏ మంత్రగాళ్ళని తీసుకొచ్చారు? మరి వాళ్ళ చేతిలో ఓడిపోయి ట్రై సిరీస్ ఓడిపోయారా? సిగ్గు శరం లేదా? అసలు మాట్లాడే మాటకి సిగ్గు శరం ఉండాలి కదా కనీసం. పైగా ఇందులో మాట్లాడిన ఇంకొక మహిళ హార్దిక్ పాండ్యా చప్రి అంది. చప్రి అంటే దానికి 2-3 రకాలు ఉన్నాయి. ఏదో ఆడాలతో తిరిగే రకం, లేదంటే అసలు కేర్ ఆఫ్ ప్లాట్ఫారం రకం. కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయినా కూడా జుట్టుకి రంగు అవి వేసుకుని హడావుడి చేసి ఏదో గొప్పవాళ్ళలాగా బిల్డప్ ఇచ్చే రకం, ఇట్లా 4-5 రకాలు. అంటే చాలా చీప్గా తిట్టే తిట్టు అనమాట చప్రి అనేది. ఆతలాన్ని తిట్టాలంటే ఈ హిందీ బెల్ట్లో కొంచెం ఈ చప్రి, అరే చప్రిగా ట్రైడ్ అంటారు, అంటే గాలివాటంగా తిరిగే రకం అన్నట్లాగా అని అక్కడ కూర్చున్న మహిళ అంటోంది, చప్రి అంది హార్దిక్ పాండ్యాని. కానీ ఇట్లా కూర్చుని పోజుగోలు కబుర్లు మాట్లాడడానికి కూడా కొన్ని ఛానల్స్ పాకిస్తాన్లో. ఇలాంటి పరిస్థితి. మరి గతంలో ఓడిపోయినప్పుడు వేరే వేరే దేశాల మీద ఓడిపోయినప్పుడు ఎవడ మంత్రగాళ్ళని తీసుకెళ్లారు, ఏ ఏ దేశాల వాళ్ళు మంత్రగాళ్ళని తీసుకెళ్లారు? పైగా పాకిస్తాన్లో అంట మన మంత్రగాళ్ళని మించిన వాళ్ళు అక్కడ ఉన్నారంట. అందుకని పాకిస్తాన్లో మన మంత్రగాళ్ళ మంత్రాలు పనిచేయమంట అక్కడ. ఎందుకంటే అక్కడ ముల్లాలు ఏదో ఉలేమాలు ఏదో వాళ్ళ పేర్లు ఏవో ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర మన మంత్రగాళ్ళ యొక్క మంత్రాలు పనిచేయమంట. మన సాధువులు పండితులు మన వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళవి పనిచేయమంట. అందుకని అలా అక్కడ ఒకవేళ తీసుకెళ్ళినా పని చేయవు, తీసుకెళ్ళడానికి పాకిస్తాన్ ఒప్పుకోదు కాబట్టి మనం అసలు పాకిస్తాన్లో మేము ఆడం అని చెప్పామంట. ఎందుకంటే ఈ మంత్రగాళ్ళని తీసుకెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి. ఇది తేల్చింది.
అరే వాస్తవాలు తెలుసుకుంటారు నాయన. మీ పాకిస్తాన్లో మీలాంటి చెత్త ఛానల్స్ కాకుండా సరే కొద్దిగా కొద్దిగా ఆ మాత్రం ఈ మాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న ఛానల్స్లో మీ Pakistan players, senior players Wasim Akram లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వకార్ యూనిస్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు చూడండి నాయన. చెత్త టీముని సెలెక్ట్ చేసింది టీం సెలక్షన్ కమిటీ, ఇప్పుడు దీనికి బాధ్యత వహించాలి. మెయిన్గా కొంతమంది ఎవరైతే కొంతమంది ఫామ్లో ఉన్నారో, గతంలో బాగా ఆడారో అలాంటి వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేయకుండా తప్పు చేసింది ఈ సెలక్షన్ టీము అని చెప్పి వకార్ యూనిస్, వకార్ అక్రమ్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, వసీం అక్రమ్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు పరువు పోయింది ఈ టీం వల్ల, మా పరువు పోయిందని మాట్లాడుతున్నారు. దాన్ని కవర్ చేసుకుని మీరేంటారు బాబు, దాన్ని వాళ్ళ మంచి ఆటగాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోవాలి, కొత్త ఆటగాళ్ళని వచ్చేలాగా చేయాలి. పైగా వాళ్ళు కేవలం ఒకే ఒక్క స్పిన్నర్ని తీసుకుని వచ్చారు, అఫీషియల్ స్పిన్నర్ ఒక్కడే, అబ్రార్ అహ్మద్. అబ్రార్ అహ్మద్ తప్ప ఇంకొక సరైన స్పిన్నర్నే తీసుకురాలేకపోయారు మీరు. మీ సెలక్షన్లో లోపం ఉంది, అసలు మీరు అక్కడ మంచి స్పిన్నర్ని తయారు చేసుకోలేకపోతున్నారు. ఒకప్పుడు పాకిస్తాన్లో ఎలాంటి స్పిన్నర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు అసలు ఆ అబ్రార్ అహ్మద్ ఏదో ఒక ఆ మాత్రం ఈ మాత్రం వేసి అబ్రార్ అహ్మద్ తప్ప ఇంకా అంతకు మించి గొప్ప అబ్రార్ అహ్మద్ కూడా అదేదో ఒక బాల్ బాగా వేసాడు తప్ప ప్రతి బాల్ బాగా వేసాడని కాదు. ఒకప్పుడు ఎలాంటి స్పిన్నర్లు ఉండేవాళ్ళు, అబ్దుల్ ఖాదిర్ లాంటి వాళ్ళు ఏంటి ఎంత వరల్డ్ క్లాస్ స్పిన్నర్లు. ఆ తర్వాత మంచి మంచి ఆఫ్ స్పిన్నర్లు వచ్చారు పాకిస్తాన్ నుంచి, మంచి మంచి ఫాస్ట్ బౌలర్లు వచ్చారు, వసీం అక్రమ్, వకార్ యూనిస్ లాంటి అద్భుతమైన బౌలర్లు, ఇమ్రాన్ ఖాన్, ఎలాంటి బౌలర్లు. ఇప్పుడు అలాంటి బౌలర్లు మీరు తయారు చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఒక 2 ఓవర్లు వేస్తే అసలు మూడో ఓవర్ నుంచి అసలు స్వింగ్ రావట్లేదు, బౌలింగ్లో కనీసం మంచి బాల్ వేయలేకపోతున్నారు మీ ఫేస్ బౌలర్లు. నజీమ్ షా ఏం అందరినీ నజీమ్ షాని కొట్టేశారు, ప్రతి టీం వాళ్ళు నజీమ్ షాని కొట్టారు. అలాగే హారిస్ రౌఫ్ని కొట్టేశారు. సరే మెయిన్ బౌలరు షాహీన్ ఆఫ్రిది కొంచెం ఏదో ఇంజరీ తర్వాత మళ్ళీ వచ్చాడు, ఇంకా రిధం రాలేదంటున్నారు, ఓకే. అది కూడా రోహిత్ శర్మకి వేసిన ఒక బాల్ తప్ప మిగతా అన్ని పెద్ద గొప్పగా వేయలేదు. రోహిత్ శర్మే కొట్టేశాడు షాహీన్ ఆఫ్రిదిని. సో మంచి బౌలర్లను తయారు చేసుకుని మంచి టీముని తయారు చేసుకుని రావాల్సిన పరిస్థితి మీ దగ్గర లేక, మీరు కొత్తగా తయారు చేయలేక ఎప్పటికప్పుడు మీకు ఒక క్యాప్టెనే ఉండడు. సిరీస్ సిరీస్కి ఒక క్యాప్టెన్ మారిపోతాడు. ఒక సిరీస్కి షాహీన్ ఆఫ్రిదిని క్యాప్టెన్ అంటారు, ఒక సిరీస్కి ఏమో బాబర్ ఆజం క్యాప్టెన్ అంటారు, ఒక సిరీస్కి ఏమో రిజ్వాన్ని క్యాప్టెన్ అంటారు. ఎంతమంది రా బాబు మీ క్యాప్టెన్లు? అలాగే కోచ్లను కూడా టప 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 మార్చేస్తుంటారు. కోచ్లు అక్కడికి వచ్చిన కోచ్ల్లో మిమ్మల్ని తిట్టిపోసి వెళ్ళిపోతుంటాడు. విదేశీ కోచ్లు తెస్తారు, వాళ్ళు మిమ్మల్ని తిట్టిపోసి రిజైన్ చేసి వెళ్ళిపోతుంటారు. తప్పు ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది తప్పు.
సరైన టీం సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు, సరైన ప్లేయర్లను తయారు చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు వెస్టిండీస్ లేకుండా వరల్డ్ కప్ చూస్తున్నాం, శ్రీలంక లేకుండా ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీను వరల్డ్ కప్ శ్రీలంక లేదు, ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో వెస్టిండీస్ లేదు. రేపు పొద్దున మీకైతే అలాగే అయిపోతున్నాం. ఎలాంటి వెస్టిండీస్ టీము, 4 సార్లు వరల్డ్ కప్లు గెలిచిన వెస్టిండీస్ టీము తర్వాత నుంచి అసలు ఎలాగైపోయింది పరిస్థితి, నానాటికి తీసుకెట్టి నాగంబొట్లు అన్నట్లాగా అయిపోయి ఆ టీం పరిస్థితి చిన్న చిన్న మ్యాచ్లు కూడా టీముల మీద కూడా గెలవలేక ఇప్పుడు వరల్డ్ కప్కి రావడానికి ప్రాబ్లం అయిపోతుంది, ఛాంపియన్స్ ట్రోఫీకి రావడానికి ప్రాబ్లం అయిపోతుంది ఆ టీంకి. రేపొద్దున మీ పరిస్థితి కూడా అలాగే అయిపోతుంది నాయన. చూసుకోండి, ముందు అది చూసుకోండి. సరైన ప్లేయర్ని సెలెక్ట్ చేసుకోండి, సరైన కోచింగ్ తెచ్చుకోండి, సరైన సెలక్షన్ టీం మేనేజ్మెంట్ని పెట్టుకోండి, సెలక్షన్ కమిటీని సరి చేసుకోండి. మీ రాజకీయాలు, ముఖ్యంగా మీ రాజకీయాల వల్ల, పాకిస్తాన్ రాజకీయాల వల్ల ఆ రాజకీయాలన్నీ తీసుకొచ్చి ఈ టీం క్రికెట్ టీం మీద రుద్దేస్తారు. పాపం వాళ్ళేమో భయపడుతూ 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 ఆడాలి. ఇప్పుడు మీరు వాళ్ళు ఓడిపోగానే అసలు పాకిస్తాన్కే రావద్దని మీరే చెప్పేస్తారు. ఇండియానేమో పాకిస్తాన్ రావద్దు అనుకుంటుంది, పాకిస్తాన్ కూడా ఇప్పుడు దుబాయ్ నుంచి పాకిస్తాన్ రావద్దు అనుకుంటుంది. జోకులు వస్తున్నాయి అందరికీ. ఎందుకు పాకిస్తాన్ తిరిగి వస్తే మీరు కొడతారని భయం. ఏ ఊళ్ళో వాడు ఎటు నుంచి రాయేస్తాడో, ఇంటి మీద రాయేస్తాడో, మనుషుల మీద రాయేస్తాడో, దేంతో కొడతారో అని భయం. మీరు మీ ప్లేయర్స్ని భయపెడుతూ వాళ్ళని సరిగా ఆడనివ్వకుండా చేస్తూ ఇండియా మీద ఇలాంటి తిట్టిపోతాలు మంత్రగాళ్ళని తెచ్చారు. ఏంటి పనికి మాలిన చర్చలు పాకిస్తాన్ టీవీలో, ఏంటి పనికి మాలిన చర్చలు? మీ దేశం ఎలాంటి పనికి మాలిన దేశంలాగా తయారైందో మీ టీవీ చర్చలు కూడా అంత పనికి మాలిన చర్చలాగా అయిపోయినాయి. దేశం కూడా ఆర్థికంగా నాశనం అయిపోతుంది. దానికి తగ్గట్టే ప్రజలకు పరిస్థితి కూడా అయిపోయింది. మీ టీవీల పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. ఇప్పుడు కన్నా కొంచెం ఉన్న ఇంగిత జ్ఞానంలో టీవీ చర్చలు చేసేటప్పుడు మనం అసలు ఏం మాట్లాడుతున్నాం, శుభ్రంగా తినొచ్చి మాట్లాడుతున్నాం, అన్నం తినే మాట్లాడుతున్నాం, ఇంకేమన్నా తిని మాట్లాడుతున్నాం అని కాస్త ఇంగిత జ్ఞానంతో మాట్లాడండి టీవీలో మాట్లాడేటప్పుడు. లేకపోతే కనుక ఒక మాటకి 10 మాటలు అనటానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. మేము బాప్, మీరు బచ్చా. కాబట్టి ఎప్పుడైనా సరే బాప్తో పెట్టుకునేందుకు ట్రై చేయకండి. ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తే తగలాల్సిన నాలుగు తగులుతాయి. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం గురించి ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.